రాష్ట్రంలోని అన్ని వర్గాల సంక్షేమమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ధ్యేయమని గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని జేపీ చెరువు, అనుమల్ల పల్లె, గౌతవరం గ్రామాల్లో పర్యటించిన ఎమ్మెల్యే అశోక్ రెడ్డి ఇంటింటికి తిరిగి ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం ప్రజలకు చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. ఇచ్చిన హామీలను అన్నింటినీ ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని, కూటమి పాలనలో ప్రతి ఇంటా సంతోషంగా ఉన్నారన్నారు. తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి విద్యార్థికి నగదును వారి తల్లుల ఖాతాలో జమ చేయడం జరిగిందన్నారు. గ్రామాల్లోని మహిళలు అవ్వ తాతలతో మాట్లాడి ప్రభుత్వ పనితీరుపై వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. గ్రామాల్లోని సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తామన్నారు. గత వైసీపీ పాలకులు చేసిన అరాచక పాలనలో రాష్ట్రం అభివృద్ధి కుంటుపడిందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి గ్రామాల్లో అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా పాలన సాగిస్తుందన్నారు. కార్యక్రమంలో మండలం పార్టీ అధ్యక్షులు Katike Yoganand, Giddalur market yard chairman Bailadugu Balaiah, Racharla society bank chairman Gopireddy Jeevaneswar Reddy, parliament B C నాయకులు నల్లబోతుల శ్రీనివాసులు, స్థానిక నాయకులు, మండల నాయకులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ సంవత్సర కాలంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని గడిచిన గడిచినటువంటి పరిపాలన అంటే వైఎస్ఆర్ ప్రభుత్వంలో అందించినటువంటి పరిపాలన రాష్ట్రాన్ని చేసినా కూడా ఆ ఇబ్బందుల్ని కానీ ఆ ఆర్థిక కష్ట నష్టాలను కానీ లెక్క పెట్టకుండా ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ఏర్పడిన నాటికి మూడు నెలల ముందు నుంచే పెన్షన్ని కలిపి ఇచ్చి మొదటి నెలే ఏడు వేలు పెన్షన్ ఇచ్చింది మన ప్రభుత్వం. మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని ఇచ్చినటువంటి హామీ మేరకు మొదటి సిలిండర్ డబ్బులు పడ్డాయి, రెండవ సిలిండర్ డబ్బులు వేస్తా ఉన్నారు. నాలుగు నెలలకు ఒకసారి సిలిండర్ మీకు ఉచితంగా అందించడం జరుగుతూ ఉంది. క్రిందవ తారీఖు తల్లికి వందనం. చదువుకునేటువంటి పిల్లలు ఆ తల్లికి ఎంతమంది ఉంటే అంతమందికి, ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఐదు మంది కానీ ఏడు మంది కానీ, ఈ రాష్ట్రంలో గరిష్టంగా ఒక తల్లికి పన్నెండు మంది ఉంటే పన్నెండు మంది పిల్లలకి తల్లికి వందనం వేసినారు. పిల్లలుంటే వచ్చిన వైఎస్ఆర్ పార్టీ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? ఎన్నికలకు ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానని, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క బిడ్డకే అమ్మఒడి ఇచ్చాడు. ఈ ఈ రాష్ట్రాన్ని ఈ విధంగా లూటి చేసింది ఆ ముఖ్యమంత్రి అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాటకు తప్పకుండా ఆర్థికంగా ఇబ్బందులున్నా ఎంతమంది వింటే అంతమందికి ఇచ్చింది వాస్తవమా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. మనకి తల్లికి వందనం.